Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము గుబ్బల మంగమ్మ తల్లి దర్శనానికి వెళ్ళాం, మీకు అది చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము ఎర్లీ మార్నింగ్ విజయవాడ నుంచి బయలుదేరాం అనమాట గుబ్బల మంగమ్మ టెంపుల్కి. దగ్గర దాకా అయితే వచ్చేసాం అనమాట. ఈ దగ్గరికి వచ్చే కొద్దీ ఘాట్ రూట్ అనమాట. అటు ఇటు అంతా ఫారెస్ట్, చాలా బాగుంది. ఇక్కడ స్టార్టింగ్ అనమాట ఇది. ఇక్కడ బండ్లన్నీ ఇక్కడ పార్క్ చేస్తారనమాట. మేము ఇంకా చాలా లాంగ్ లోపలికి వెళ్ళాం, లోపల దాకా పెట్టుకున్నాం బండి. ఇంకా చాలా లోపలికి వెళ్ళాం. ఇదంతా ఘాట్ రోడ్డు, మట్టి రోడ్డు. ఇక్కడికి వచ్చేపాటికి ఇంకా దగ్గరికి ఇంకా మట్టి రోడ్డు అనమాట. ఇదంతా గతుకులు గతుకులుగా ఉంటుంది రోడ్డు. వెహికల్స్ కూడా చాలామంది వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుద్దని స్టార్టింగ్లోనే పెట్టేస్తారనమాట. దాని సండే కాబట్టి ఇంకా జనం కూడా క్రౌడ్ బాగా వస్తారు. మేమైతే బండి అక్కడ పార్క్ చేసాం, నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. చుట్టూ అంతా ఫారెస్ట్ చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పటికి చాలామంది వచ్చేసారనమాట. వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు, నేను బ్యాక్ ఉన్నాను. చాలా వెహికల్స్ ఉన్నాయి. మేము ఇంకా ఎదరే పెట్టేసాము వెహికల్. అలా నడుచుకుంటూ వెళ్తానన్నాం. ఇంకా చాలా దూరం వెళ్ళాలి, దగ్గర దగ్గర ఒక వన్ కిలోమీటర్ దాకా వెళ్ళాల్సి వచ్చింది బండి పార్క్ చేసిన కాడి నుంచి. చుట్టూ వెహికల్స్, ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ పెట్టేయడమే అనమాట బళ్ళన్నీ. చూసారు రోడ్డు పక్కన అంతా బాగుంటుంది. అలా నడుచుకుంటా ముందుకు ఇంకా వెళ్తాను. ఈ కిందంతా ఘాట్ రోడ్డు, మట్టి రోడ్డు అనమాట. రాళ్ళు అవన్నీ ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కొంచెం అమ్మవారి కొంచెం కొంచెం దూరంలో ఉందనగా ఇట్లా షాపులు పక్కన ఉన్నాయన్నమాట. అమ్మవారికి జరిపే చీర, కోకోనట్స్ అన్నీ, కొబ్బరికాయలు ఇవన్నీ ఇక్కడ పూజ సామాన్లు అన్నీ ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. అటు ఇటు కొట్లు ఉన్నాయి ఇక్కడే. ఇంకా ముందుకు వెళ్తున్నాం, ఇంకా వాగు వచ్చింది అనమాట. ఇక్కడ వాగు ఉంది, ఈ వాగులో నుంచి వెళ్ళాలి. ఇప్పుడంటే వాటర్ లేవు అక్కడ. ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసాం అనమాట. శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి దేవాలయం. ఇట్లా ఎదర షెడ్ ఉంది. ఇట్లా కొంచెం డౌన్ వెళ్ళంగానే ఇంకా ఎదర వస్తుంది అనమాట. అలా గంట కొట్టేసి ఎదరికి వెళ్ళాం అనమాట. వెళ్ళినప్పటికైతే లైన్ కొంచెం క్రౌడ్గానే ఉంది. అప్పటికే చాలామంది వచ్చారనమాట.
దీనిలో ఫుల్గా వాటర్ అయితే లేవు. ఇలా పైన వాటర్ వస్తుంటే ఇట్లా జనం మీద కానీ కొంచెం అట్లా అడ్డు పెట్టి పడుతున్నారనమాట. మామూలుగా కొంచెం వర్షం సీజన్ అయితే ఫుల్గా క్రౌడ్గా వాటర్ వస్తాయి బాగా. ఇప్పుడంటే చాలా కొంచెం తక్కువగా వస్తున్నాయి వాటరు. అవి జనం మీద పడడం కోసం పైన అట్లా సెట్ చేశారనమాట కట్టుకుని. ఫైనల్గా అయితే ఇక్కడ గేట్ అయితే పెట్టేశారు. మనం ఆ గేట్లో నుంచి చూడాలన్నమాట అమ్మవారిని. చూడండి, అమ్మవారు చాలా ఇదిగా ఉన్నారు అసలు. ఫస్ట్ టైం అనమాట చూస్తాం. ఫైనల్ వ్యూ అయితే చాలా బాగుంది. వాటర్ లైట్గా వస్తున్నాయి అప్పుడే. ఇంకా చాలామంది అసలు అక్కడే చూపిస్తా బాగా చేస్తున్నారు. నేనైతే ఇది ఫస్ట్ టైం. మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఈ కొండల్లో ఒక అడవిని తలపించేలాగా చాలా బాగుంది వ్యూ అయితే. ఫస్ట్ టైం వెళ్ళాను నేను. ఫైనల్గా అయితే అంతా బాగా జరిగింది. అంతా అక్కడ చాలా బాగుంది. ఫైనల్గా మన వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం అనమాట. అమ్మవారికి అకౌంట్ చూపెట్టి అక్కడ కొట్టించేసేదంతా. ఓ పక్క బిర్యానీ రైస్, ఇంకో పక్క చికెన్ కర్రీ స్టార్ట్ చేసాను అనమాట. నేను మా బ్రదర్స్ అందరం కలిసి చేసాం. మా పెద్దన్నయ్య గారు ఆయన చూసారా, నాటుకోడి చికెన్ మా అన్నయ్య ఎలా కలుపుతున్నాడు. పక్కనే బిర్యానీ రైస్ పెట్టామన్నమాట. మొత్తం కర్రీలో కావాల్సిన అన్ని నూనె వేసి అన్నీ మిర్చి, టమాటో, ఉల్లిపాయలు అన్నీ వేసి మనం కూడా చేసాం అనమాట అక్కడ గిండితో గిరా గిరా తిప్పుతా చికెన్ మనం కూడా చేసాం అనమాట చికెన్ కర్రీలో. ఫైనల్గా బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట.